హాయ్ ఫ్రెండ్స్, ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఎస్సీ, బీసీ, మైనారిటీ లాంటి వారికి ఇంటింటికి 2 ఎకరాలు, 3 ఎకరాలు అట్లా ఇచ్చుకుంటూ వచ్చారు. వాటిని సంపూర్ణంగా వారికి హక్కులు ఇవ్వకుండా అసైన్డ్ భూముల కింద వారికి ఇవ్వడం జరిగింది. దానిని తరతరాలుగా ప్రతి ఒక్కరూ దాన్ని అనుభవిస్తూ వస్తున్నారు. వాటినే ఇప్పుడు మన ప్రజలందరూ అసైన్డ్ భూములు, అసైన్డ్ భూములు అంటారు. అయితే అవి త్వరితగతిన తర్వాత వచ్చిన కాలాల్లో అమ్ముకుంటూ ఉన్నారు. అయితే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వారికి ఒక 20 ఏళ్ళు దాటిన అసైన్డ్ భూములకు పూర్తిగా సంపూర్ణ హక్కులు ఇస్తూ వారికి కొన్ని రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఇవి 9,02,000 ఎకరాలు జాబితా నుంచి తొలగించేశారు. ఆ తర్వాత వారికి ఒరిజినల్ అసైన్డ్ భూములు న్యాయబద్ధంగా వారు అమ్ముకోవచ్చు అని చెప్పేసి వారికి పట్టాలు ఇవ్వడం జరిగింది. అసైన్డ్ భూములపై వైఎస్ఆర్సీపీ యాజమాన్యంలో వారు పూర్తి సంపూర్ణ హక్కులు కలిగి ఉండే విధంగా వారు ఇచ్చిన పట్టాలను మాత్రం ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం పూర్తిగా తొలగించేసి కలెక్టర్లకు ఆదేశించారు. ఇవి ఎన్ని రీవెరిఫికేషన్ చేయాలి, ఇవి మళ్ళా చేయొద్దు, చట్టబద్ధంగా చేశారని చెప్పేసి ఈ సవరణ చేయాలని చెప్పి ఇది చేశారు. అయితే ఈ ఫ్రీ హోల్డ్ కలిగిన రైతులందరూ ఇప్పుడు మళ్ళీ మొదటికి వచ్చింది. అవసర నిమిత్తం మనం ఎప్పుడైనా కొంతమంది పేద ప్రజలు దీనిని అమ్ముకోవాలి అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఈ చట్టం ద్వారా మనం మళ్ళీ అమ్ముకునే వాళ్ళం. ఇప్పుడు మళ్ళీ దాన్ని తీసేస్తున్నారు. ఇది చాలా ఇబ్బందికరం అంటూ రైతుల నుంచి చాలా వరకు దీనిని వ్యతిరేకిస్తున్నారు. అయితే కొంతమంది మేధావులు కూడా ఇలాంటిది తప్పు, ఎప్పుడో 20 నుంచి 25 సంవత్సరాల క్రితం వారికి కలిగినటువంటి అసైన్ భూములను 30 సంవత్సరాల నుంచి 25-30 సంవత్సరాల నుంచి వారు అనుభవిస్తున్న భూములను ఇవి మీవే అని చెప్పేసి వారికి పట్టాలు ఇవ్వడం ద్వారా ప్రభుత్వానికి వచ్చే నష్టమేం లేదు. ఈ భూములన్నింటినీ రీవెరిఫికేషన్ చేయాలని చెప్పేసి టీడీపీ కూటమి ప్రభుత్వం మళ్ళీ ఇప్పుడు ఇది తీసుకురావడం, ఆ తర్వాత ఇదేదో జగన్మోహన్ రెడ్డి గారే వారికి చేసినట్టుగా వారి మీద కక్ష చేపట్టడం మాత్రం పద్ధతి కాదని చెప్పేసి మేధావులు, విశ్లేషకులు అంటూ ఉన్నారు. అయితే ఇలా పట్టాలు కలిగి ఉన్న కొన్ని కుటుంబాలు, లక్షలాది కుటుంబాలు మాత్రం కాస్త అగమ్య గోచరంగానే ఉన్నట్టున్నారు. మళ్ళీ మనకి అసైన్డ్ భూములాగే ఉన్నాయి, మనకి ఇచ్చిన పట్టాలను మళ్ళీ తొలగిస్తుందా గత ప్రభుత్వం అని చెప్పేసి వారు కొంచెం ఆశ్చర్యకరానికి బాధగా ఉన్నట్టు ఆ రైతులందరూ చెప్తూ ఉన్నారు, మేధావులు, విశ్లేషకులందరూ. చూడాలి మరి ఈ చర్య తీసుకుంటున్నందుకు ఈ ప్రభుత్వం మీద రాబోయే కాలంలో రైతులు ఏమైనా వ్యతిరేక చెప్తారా, లేకపోతే ఇదే మంచిదని అలాగే ఉంటారా?